హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, AP లో 30,000 మంది మహిళల అదృశ్యం, లోక్సభలో క్లారిటీ. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. AP లో సంచలనం రేపిన మహిళల అదృశ్యంపై లోక్సభ క్లారిటీ ఇచ్చింది. వైసీపీ హయాంలో రాష్ట్రంలో 30,000 మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారని, మహిళల అదృశ్యానికి వాలంటీర్లే కారణమని జనసేన, టీడీపీలు ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. వాలంటీర్లు అక్రమ రవాణాకు పాల్పడ్డారంటూ గతంలో జనసేన, టీడీపీలు చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని లోక్సభ సాక్షిగా తేలింది. లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో 2019 నుంచి AP లో అమ్మాయిలు, మహిళలు అదృశ్యంపై టీడీపీలు పలు బీకే పార్థసారథి, లావు కృష్ణదేవరాయలు అడిగిన ప్రశ్నలకు కేంద్ర హోంమంత్రి శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారు. AP లో 2019 నుండి 2023 వరకు 44,685 మంది బాలికలు, మహిళలు అదృశ్యమైనట్లు కేసులు నమోదయ్యాయని, వారిలో 44,022 మందిని ట్రేస్ చేసినట్లు, కేవలం 663 మంది మాత్రమే ట్రేస్ చేయాల్సి ఉన్నట్లు కేంద్రం క్లారిటీ ఇచ్చింది. వైఎస్ జగన్ హయాంలో ప్రవేశపెట్టిన దిశ యాప్ అందుబాటులో ఉండడం, ఫ్రెండ్లీ పోలీసింగ్ సేవల వల్ల బాధితులు పోలీసులకు స్వేచ్ఛగా ఫిర్యాదులు చేయగలిగారని అన్నారు బండి సంజయ్. లోక్సభ ఇచ్చిన వివరణతో ప్రతిపక్ష వైసీపీ అధికార కూటమి ప్రభుత్వంపై ఘాటు విమర్శలు సంధిస్తోంది. మహిళల అదృశ్యం కేసులను రాజకీయంగా వాడుకుని తప్పుడు ప్రచారం చేశారని పవన్ కళ్యాణ్, చంద్రబాబులపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. గతంలో చంద్రబాబు హయాంలో ఇప్పటికీ 1542 మంది అదృశ్యమైన అమ్మాయిలు ఆచూకీ తేలలేదని, వారంతా అక్రమ రవాణాకు గురైనట్లేనా అంటూ ప్రశ్నించింది వైసీపీ. గతంలో వైసీపీపై దుష్ప్రచారాలు చేసిన, రాష్ట్ర ప్రతిష్టకు భంగం కలిగించిన టీడీపీ, జనసేనలు ఇప్పుడు ఏం సమాధానం చెప్పారని వైసీపీ ప్రశ్నిస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.